ఫ్రెండ్స్, వంద సినిమాల హీరోయిన్ కనుమూత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినీ రంగుల ప్రపంచంలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో కష్టాలు సవాళ్ళను ఎదుర్కొని వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. వరుస అవకాశాలు అందుకుంటూ తక్కువ సమయంలోనే కెరీర్ స్టార్ట్ చేసింది. ఒకప్పుడు ఆమె యాక్టింగ్కు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. కానీ చేతి నిండా చేతి నిండాలతో బిజీగా ఉంటున్న సమయంలో వరుసగా ఫ్లాప్స్ రావడం, దీంతో అవకాశాలు తగ్గిపోవడంతో మానసిక ఒత్తిడికి గురైంది. ఒకప్పుడు వెండి తెరపై అగ్ర కథానాయకుడిగా ఓ వెలుగు వెలిసిన ఆమె జీవితం మాత్రం విషాదంగా ముగిసింది. ఆమె పేరు అశ్విని. ఈ తరం ప్రేక్షకులకు అంతగా తెలియదు, కానీ తొంభైవ దశకం సినీ ప్రియులకు మాత్రం ఆమె మర్చిపోలేరు. అయితే అంత సహజ నటనతో ఇండస్ట్రీలో తనైన ముద్ర వేసుకుంది. కానీ అశ్విని ఒకప్పుడు దక్షిణాదిలో స్టార్ హీరోయిన్. తొంభైవ దశకంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించింది. అయితే తెలుగులోని స్టార్ హీరోలతో అనేక హిట్ చిత్రాలు నటించి మెప్పించింది. కానీ టాలీవుడ్ ఇండస్ట్రీలో తక్కువ సినిమాలు చేసి ఆమె తక్కువ ఎక్కువ తమిళంలో నటించింది. నెల్లూరు జిల్లాలో పుట్టిన ఆ అచ్చం తెలుగు అమ్మాయి బాలనటిగా తెరంగేట్రం చేసింది. దాదాపు వందకు పైగా సినిమాలు నటించి మెప్పించింది.